Telangana ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు సంకల్పించిన అయుత చండీయాగం నిర్విరామంగా కొనసాగుతుంది. మెదక్ జిల్లా ఎర్రవెల్లి వ్యవసాయ క్షేత్రం రెండో రోజు వేదఘోషతో మారుమోగింది. ప్రముఖులు వేలాదిగా తరలివచ్చిన భక్తులు యాగాన్ని కనులారా వీక్షించారు. మూడో రోజు తెల్లని వస్త్రాలు ధరించనున్న ఋత్విజులు బహుళ పూజలు జరిపించనున్నారు. మహారాష్ట్ర గవర్నర్ విద్యాసాగర్ రావు నేడు యాగంలో పాల్గొననున్నారు.
అయుత చండీ మహాయాగం ఆధ్యాత్మిక సౌరభాలు వెదజల్లుతోంది. మెదక్ జిల్లా ఎర్రవల్లి క్షేత్రంలో బృహత్ యజ్ఞం రెండో రోజు కనుల పండువగా జరిగింది. ముఖ్యమంత్రి కేసీఆర్ సతీ సమేతంగా యాగంలో పాల్గొన్నారు. ప్రధాన యాగశాలకు నలుదిక్కులా ఏర్పాటు చేసిన చతుర్వేద హోమగుండాల వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఋత్విజుల వేదఘోషతో ఎర్రవల్లి పరిసరాలు మారుమోగాయి. విభిన్న రంగాలకు చెందిన ప్రముఖులు సహా భారీగా తరలివచ్చిన భక్తులు చండీమాత కృపకు పాత్రులయ్యారు. యాగంలో పాల్గొన్న వారికి అమ్మవారి తీర్థప్రసాదాలు అందించారు. ధార్మిక ప్రవచనంలో భాగంగా యాగ మహిమ, దత్త జయంతి విశేషాలను పురాణం మహేశ్వర శర్మ ఆహుతులకు వివరించారు. గురుపూజ, గణపతి పూజతో మూడో రోజు యాగ కార్యక్రమాలు ప్రారంభం కానున్నాయి. ఏకాదశన్యాస పూర్వక త్రిసహస్ర చండీ పారాయణం, కోటి నవాక్షరీ జపం, పార్థివ లింగ పూజ, అష్టావధాన సేవ, కుంకుమ పూజలు జరగనున్నాయి. ఇవాళ తెల్లని వస్త్రాలు ధరించనున్న ఋత్విజులు అయుత చండీ మహాయాగాన్ని నిర్వహించనున్నారు. అన్నమయ్య భావనావాహిని వ్యవస్థాపకురాలు శోభరాజు అన్నమయ్య కీర్తనలు ఆలపిస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలు రాత్రి పది గంటల వరకు కొనసాగుతాయి. అయుత చండీయాగంలో నేడు త్రిదండి శ్రీమన్నారాయణ చినజీయర్ స్వామి, మహారాష్ట్ర గవర్నర్ విద్యాసాగర్ రావు ముఖ్య అతిథులుగా పాల్గొననున్నారు. ఏపీ సభాపతి కోడెల, ఏపీ మండలి చైర్మన్ చక్రపాణి హాజరు కానున్నారు. రద్దీని దృష్టిలో పెట్టుకుని రాత్రి పది గంటల వరకు యాగశాలను సందర్శించేందుకు భక్తులకు అవకాశం కల్పించారు.